శుభాకర శుద్ధాకర విశుద్ధ.
మరణాత అనుదిన మన్నా అను ఆధ్యాత్మిక క్రైస్తవ ప్రతిదిన వర్తమానాల శీర్షికను ప్రతి రేయి మొదటి జామునే అందించుటకు నా ప్రభు నాకు ఇస్తున్న ఈ అత్యున్నతమైన కృపను బట్టి మొదట నా దేవుణ్ణి, తదుపరి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తున్న నా శ్రోతలందరినీ ప్రేమపూర్వక హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దేవుడు ఈ మోషే ఉపవాసముల 40 దినాల దీవెన ఆశీర్వాదం వింటున్న బిడ్డలందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ఈరోజు మనము ఒక స్త్రీని పరిచయం చేయాలి అని నేను ఆశపడుతున్నా. బైబిల్ గ్రంథములో ఆమె పాత్ర తక్కువే. ఆమె కనబడిన, ఆమె మాట్లాడిన, ఆమె సంచరించిన, ఆమె కలిగిన పాత్రలో సన్నివేశాలు చాలా తక్కువైనప్పటికీ బైబిల్లో ఒక ఉన్నతమైన స్థానాన్ని సంపాదించుకొని చివరికి పతనమైపోయిన స్థితిలో ఆమె ఉండడం బహు దుఃఖాకరం. బైబిల్ అందుకని ప్రసంగి గ్రంథంలో రాయబడుతుంది, కార్య ఆరంభము కంటే కార్యాంతము మేలు. ఈరోజు నేను మీకు పరిచయం చేయాలనుకుంటున్న స్త్రీ ఎవరయ్యా అంటే మిర్యాము. మిర్యాము ఇశ్రాయేలీల సర్వసమాజమునకు నాయకత్వం వహిస్తున్న మోషే అక్క, ప్రధాన యాజకుడైన అహరోను యొక్క తోబుట్టువు సహోదరి. ఇలాంటి ఒక మంచి గాయకురాలు అని కూడా పేరు పెట్టి పిలువబడుతున్న ఈమెను గురించి బైబిల్ ఏం చెప్తుందంటే, మీకా గ్రంథము 6వ అధ్యాయము 4వ వచనం కనుక చదివితే, మీకా గ్రంథము 6వ అధ్యాయము 4వ వచనంలో ఏముందో తెలుసా ప్రియులారా? ఐగుప్తు దేశములో నుండి నేను మిమ్ములను రప్పించి తిని, దాస్య గృహములో నుండి మిమ్మును విమోచించి తిని, మిమ్మును నడిపించుటకై మోషే, అహరోను, మిర్యాములను పంపించి తిని అంటున్నాడు.
దేవుడు మోషేను పంపించాడు, దేవుడు అహరోన్ను పంపించాడు, దేవుడు మిర్యామును పంపించాడు. బైబిల్ గ్రంథములో మిర్యామును గురించిన సందర్భాలు కనుక మనం గమనిస్తే, మొట్టమొదటిది బాల్యములో మిర్యాము. బాల్యములో మిర్యాము. మనం నిర్గమకాండము 2వ అధ్యాయము 7వ వచనం కానించి ధ్యానం చేసుకుంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ అప్పుడు వాని అక్క ఫరో కుమార్తెతో, నీ కొరకు ఈ పిల్లవాడిని పెంచుటకు నేను వెళ్ళి హెబ్రీ స్త్రీలలో ఒక దాదిని పిలుచుకొని వత్తునా అనెను. మనందరికీ తెలుసు, మోషే సర్వసమాజము అనగా దేవుడు మోషేను భూమి మీద పుట్టించాడు. అప్పటికి ఐగుప్తు ప్రాంతములో ఒక నానుడు ఏంటంటే మగపిల్లలను చంపేయండి అని. అలాంటి భయంకరమైన విపత్తు సమయంలో మోషే జన్మించడం మనందరికీ తెలుసు. అయితే తల్లి 3 నెలలు పెంచి ఇక పెంచలేక, అంటే తనకున్న ఆర్థిక పరిస్థితిని బట్టి కాదు కానీ పిల్లవాడు ఎదుగుతున్నప్పుడు ఆలన పాలన, అలాగే ఏడుపు సంతోషాలు ఇవన్నీ పక్కింటికి తెలుస్తాయి, ఆ వీధికి తెలుస్తాయి, బయట తెలుస్తుంది ఈ ఇంట్లో పిల్లోడు ఉన్నాడని, ఈ ఇంట్లో ఒక శిశువు ఉన్నాడని విషయం తెలుస్తుంది. కనుక ఆమె ఆ పిల్లవాడి ఏడుపును ఆపలేకో, ఆ పిల్లవాడి యొక్క సంతోషాన్ని ఆపలేకో, లేదా ఆ పిల్లవాడిని ఆపలేకో ఎలాగోలాగా 3 నెలలు దాచిన తర్వాత తనకి పెంచలేక ఒక జమ్ము పెట్టును తీసుకొని కీలు రాసి ఆ పెట్టులో ఆ శిశువును పడుకోబెట్టి మోషేని నైల్ నదిలోనికి వదిలేస్తూ తన కుమార్తె అయిన మిర్యాముతో ఇలా తెలియజేస్తుంది. ఏంటి ఆ మాట అని అంటే, ఎప్పుడైతే ఆ పిల్లవానికి ఏం జరుగుతుందో అని, అంటే 7వ వచనంలో ఆ పిల్లవానికి ఏం జరుగుతుందా అని చూస్తున్న మిర్యామును తన తమ్ముడైన మోషే మీద ఎంతో ప్రాణం పెట్టుకుని ఉంది. మనందరికీ తెలుసు, ఫరో యొక్క చెల్లెలు స్నానం చేయడానికి అక్కడికి వచ్చింది. అంటే ఫరో చెల్లెలు అంటే ఆ యొక్క సింహాసనం పేరు ఫరో, ఐగుప్తు సింహాసనం పేరు ఫరో. పెద్దరాజుకి కూతురు ప్రస్తుత సింహాసనం మీద ఉన్న ఆయనకి చెల్లెలు. కాబట్టి ఆమె పేరు నాగిని అంటారు కొంతమంది. ఆమె ఐగుప్తు నదిలో స్నానం చేయడానికి వచ్చినప్పుడు ఆ జమ్ముపెట్టులో పిల్లవాడు కేకలు వినడం, ఆ జమ్ముపెట్టును తీసుకొని వచ్చినప్పుడు ఆ పిల్లవాడిని చూచినప్పుడు ఎవరి కుమారుడా అనుకుంటున్న సమయంలో అక్క అయిన మిర్యాము అక్కడికి వస్తుంది.
మీ కొరకు ఈ పిల్లోడిని పెంచుటకు దాదీని తీసుకురానా అని చెప్పడం, వెళ్ళి తన సొంత తల్లిని తీసుకురావడం మనందరికీ తెలుసు. అందుకనే మొట్టమొదటిగా మీకు ఏమి నేర్పాలనుకుంటున్నానంటే, బాల్యములో మిర్యాము యొక్క గొప్ప విషయాలు నేను చెప్పాలనుకుంటున్నా. ఈ నిర్గమకాండములోనే 2వ అధ్యాయంలోనే మనం కనుక చూస్తే 4వ వచనములో విధేయత కలిగిన మిర్యాము, విధేయత కలిగిన మిర్యాము. ఎంత విధేయత అంటే ప్రియులారా, బైబిల్ చెప్తుంది, వానికి ఏమి సంభవించునో తెలుసుకునవలెనని వాని అక్క దూరముగా నిలిచి ఉండెను. మిర్యామంట తన తల్లి మాటకు విధేయుడై తన తమ్ముడిని దూరం నుంచి కనిపెడుతుంది అంట. అంటే ఒకసారి ఆలోచన చేయండి, మిర్యాము ఒక 5 సంవత్సరాల పాపో, 4 సంవత్సరాల పాపో, 3 సంవత్సరాల పాపో మనకు తెలియదు, కానీ ఇంకా ఆమె బాల్యంలోనే ఉంది. కానీ తల్లి చెప్పింది, తమ్ముడికి ఏం జరుగుతుందో, మొసళ్ళే తినేస్తాయో నైలు నదిలో మొసళ్ళు, లేదా ఇంకెవరైనా తీసుకొని పెంచుతారో, ఆ బాబుకి ఏమవుతుందో నువ్వు ఉండి చూసిరా అన్నప్పుడు తల్లి మాటకు విధేయత చెల్లింది. నిజంగా ఈరోజు ఎంతమంది పిల్లలే కాదు, ఈరోజు పెద్దలైనా, నువ్వు వాక్యం వింటున్న నువ్వైనా, మన తల్లిదండ్రులు, మన భార్య లేదా మన భర్త చెప్పే మాటలకు మనం విధేయత చూపిస్తున్నామా? విధేయత మాట వినడం చాలా గొప్పదండి. మొదటి సమూయేలు గ్రంథం 15వ అధ్యాయంలో మొదటి సౌలు రాజు మాట వినకపోవడం బట్టే కదా తన యొక్క రాజ్యాన్ని పోగొట్టుకున్నాడు. ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయంలో ఈ నా మాటలు విన్నవాడికి ఆశీర్వాదం అన్నాడు. మత్తయి సువార్త 7వ అధ్యాయం 23, 24, 25 వచనాల్లో ఈ నా మాటలు విన్నవాడు బండ మీద ఇల్లు కట్టుకున్న అనుభవం కలిగి ఉంటాడు. మనం విధేయత, మాట వినే తత్వం కలిగి ఉండాలి. బాల్యంలో మిర్యామంట విధేయత కలిగిన స్త్రీ. ఇక రెండవది, అదే నిర్గమకాండం 2వ అధ్యాయం 4వ వచనంలో మిర్యామును గురించి పరిశుద్ధాత్మ దేవుడు ఏమని బయలుపరుస్తున్నాడు అంటే, ఆమె తమ్ముని మీద ప్రేమ కలిగిన స్త్రీ. తమ్ముడికి ఏం జరుగుతుందా, మరణిస్తాడా లేదా ఎవరైనా కాపాడతారా, ఒకవేళ కాపాడితే వారి దగ్గర తన తమ్ముడిని ఎలా పెంచాలి, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏం మాట్లాడాలి, ఎలాంటి ఒక మాట కలుపుకొలతనం చూపించాలి, తన తమ్ముడిని బతికించుకోవడానికి తను ఏం చేయాలో, తమ్ముడి మీద ప్రేమ తనన్నీ చేయడానికి ఇష్టపడింది. నాకెందుకులే, అమ్మ దూరంగా ఉండి చూడమంది కదా, నేను చూస్తాను చాలు, ఎవరు పెంచుకున్నారులే అని చెబుదాం, లేదా ఫరో కుమార్తె పెంచుకుందని చెబుదాంలే అని అనుకోలే. తన తమ్ముడికి ప్రతి చిన్న అవకాశం వచ్చినా తన తమ్ముడిని బతికించుకోవాలి. ప్రేమ, తమ్ముడి మీద ప్రేమ. ఈరోజు మన ప్రేమ ఎలా ఉంది? మొదటి కొరింథీ 13వ అధ్యాయంలో అన్నిటికంటే ముఖ్యమైనది ప్రేమే.
ప్రేమను గురించి ఒక లిస్టే రాసుకుంటూ వచ్చాడు. ప్రేమ లేనివాడు దేవుడు వాడు కాదన్న, గడగడ మోగు కంచి వంటి వాడని. ప్రేమ లేకపోతే అసలు ఏమీ లేదంటండి. ప్రేమించాలి. మొదటి యోహాను పత్రిక 4వ అధ్యాయం 6వ వచనంలో మన దేవుడు ప్రేమామయుడు కాబట్టి మనం కూడా ప్రేమ కలిగి ఉండాలి. ఆత్మ ఫలములలో ఒకటి ప్రేమ. మిర్యాము విధేయత కలిగినదే కాదు, ప్రేమ కలిగింది కూడా. ఇక మూడవది నిర్గమకాండం 2వ అధ్యాయం 7వ వచనములో ఆమె ధైర్యము కలిగిన స్త్రీ. ఎంత ధైర్యం అంటే ఫరో యొక్క ఇంటిలో నుంచి వచ్చిన స్త్రీలైనా ఫరో ఇంటి వారైనా సరే తను పట్టించుకోవాలా, తను తమ్ముని బతికించుకోవడానికి సాహసమే చేసిందని చెప్పాలి. ఆమె దగ్గరికి వెళ్ళి ఈయనకు పెంచుటకు ఎవరినైనా దాదిని తీసుకురానా అని అడిగినంటే ఎంత ధైర్యం ఉండాలి, ఎంత తెగింపు ఉండాలి, ఎంత సాహసం ఉండాలి. ఒకవేళ దొరికిపోతే నీ ఇల్లు ఎక్కడా, దీన్ని పెంచిన వాళ్ళు ఎక్కడా అని అడిగితే తను ఏం చెప్పాలి? అన్నిటికీ సిద్ధపడి వెళ్ళింది ధైర్యం కలిగిన స్త్రీ. ఈరోజు దేవుని కోసం మనం ధైర్యంగా ఉన్నామా? ఈరోజు దేవుని వాక్యం తెలియజేస్తుంది, దేవుడు మనకి పిరికి ఆత్మనివ్వలా, ఇంద్రియ నిగ్రహం కలిగిన ఆత్మ ఇచ్చాడు. మనం ధైర్యంగా ప్రతి విషయంలో ధైర్యం కలిగి ఉండాలి. ఇక నాలుగోది మనం చూసిన వారమైతే ఆమె విశ్వాసము కలిగిన స్త్రీ. తను నమ్మింది, తను చెప్పే మాటలకి ఎదుటివాడు లోబడతాడని, దేవుడు గొప్ప కార్యం చేస్తాడని, నా తమ్ముని నేను ఎలాగైనా బతికించుకోవచ్చని దేవుని మీద ఆధారపడింది, దేవుణ్ణి నమ్మింది. తను పుట్టినప్పుడు తల్లి చెప్పుంటుంది, మన దేవుడు ఎలాంటి దేవుడు, గొప్ప దేవుడు, ఆశ్చర్యకార్యాలు చేయగలిగిన దేవుడు అని అంటే, ఓహో అది నా తమ్ముడి విషయంలో కూడా దేవుడు చేస్తాడనే నమ్మకంతో విశ్వాసం ఉంచినట్లుగా మనం చూస్తున్నాం. ఇక ఐదోది ఆమె జ్ఞానం కలిగిన స్త్రీ. సామెతలు 24:1 జ్ఞానవంతురాలు తన ఇల్లును కట్టుకుంటుంది, మూడురాలు తన చేతితో తన ఇల్లు ఓడవిరుక్కుంటుంది. ఈమెను మనం గమనించిన వారు మిర్యాము ఎంత జ్ఞానం కలిగిందంటే తన తమ్ముడనే ఇంటిని, తన కుటుంబం అనే ఇంటిని కట్టుకుంది. ఇలా చెప్పుకుంటూ పోతే మిర్యాములో ఇంకెన్నో గొప్ప ఆశీర్వాదకరమైన విషయాలు మనం చూడొచ్చు. ఇంకా చెప్పాలంటే రెండో అనుభవం నిర్గమకాండం 15వ అధ్యాయంలోకి వస్తే మిర్యాము మంచి గాయకురాలు, మంచి గాయకురాలు. దేవుడు పంపించాడు కదా, ఆమె ఆ దేవుని పనిలో తన సహోదరుడి విషయంలో ఎంత గొప్ప కార్యం చేసిందంటే చూడండి ప్రియులారా, నిర్గమకాండం 15వ అధ్యాయంలో అక్కడ రాస్తూ అంటున్నాడు 20వ వచనం, మరియు అహరోను సహోదరియు ప్రవక్తియునగు మిర్యాము తంబుర చేత పట్టుకొని స్త్రీలందరూ తంబురతో నాట్యముతోనూ ఆమె వెంబడి వెళ్ళగా మిర్యాము వారితో కలిసి ఇట్లి పల్లవి ఎత్తి పాడెను. మంచి గాయకురాలు.
అయితే ఇంత ఆశీర్వాదము, ఎంత దీవెనలు కలిగిన ఆమె గురించి దేవుడు ఏమని మాట్లాడాడో ఒకసారి చూడండి. ద్వితీయోపదేశ కాండము 24వ అధ్యాయము 9వ వచనం. ద్వితీయోపదేశ కాండము 24వ అధ్యాయం 9వ వచనం. మీరు ఐగుప్తులో నుండి వచ్చినప్పుడు త్రోవలో మీ దేవుడైన యెహోవా మిర్యామునకు చేసిన దానిని జ్ఞాపకం ఉంచుకొనుడి. త్రోవలోనంట దేవుడు మిర్యాముకు చేసిన దాన్ని జ్ఞాపకం చేసుకోండి అంటున్నాడు. ఏం జరుగుంటది అంటే, సంఖ్యాకాండము 12వ అధ్యాయాన్ని తీస్తే మోషే కూషు దేశస్థురాల్ని పెళ్లి చేసుకుంటాడు. ఆమె ఒక అన్యురాలని, నల్లని ఆఫ్రికా పిల్లని బైబిల్ చెప్తుంది. ఆమె నల్లగా ఉండడం, ఆమె అన్యురాలని అవ్వడం, అహరోను మిర్యాము ఇద్దరు కోపపడినట్లుగా సంఖ్యాకాండం 12వ అధ్యాయం చరిత్ర చెబుతుంది. అయితే ఆ కోపం ఎంత తీవ్ర స్థాయికి వెళ్ళకపోతే, ఎంతగా దైవజనుడైన లేదా నాయకుడైన మోషేని మిర్యామైనా అక్కైనా అన్నయ్య అయినా అహరోనైనా తిట్టినా దేవుడు ఎంత కలగజేసుకున్నాడంటే మిర్యాము నుదుటి మీద కుష్టు వచ్చేటట్లుగా చేశాడు. మీరు సంఖ్యాకాండం 12వ అధ్యాయం చదివితే ప్రియులారా, 9వ వచనములో యెహోవా కోపము వారి మీద రగిలుకొనగా ఆయన వెళ్ళిపోయెను, మేఘము ఆ ప్రత్యక్ష గుడారం నుండి ఎత్తబడెను. అప్పుడు మిర్యాము హిమము వంటి తెల్లని కుష్టి కలదాయెను. అహరోను మిర్యాము వైపు చూచినప్పుడు ఆమె కుష్టి కలదుగా కనబడెను. ఇక్కడ చిన్న మాట చెప్పాలి. మిర్యాము గురించి దేవుడు ఎందుకు జ్ఞాపకం చేసుకోమన్నాడంటే, ఆమెలో ఉన్న విధేయత చెప్పాడు, ఆమెను ఎన్నుకున్న విధానాన్ని చెప్పాడు, ఆమెను ప్రవక్తగా చేసి దేవుడు హెచ్చించిన విధానాన్ని చెప్పిన తరువాత ఇక దేవుడు చివరిగా ఏం చెప్పాలనుకున్నాడు తెలుసా? ఆమెలో ఉన్న అవిధేయతను కూడా చూడండి అన్నాడు. సంఖ్యాకాండం 20వ అధ్యాయంలో ఒక మాట రాశారండి. ఆ మాట నాకైతే ఏడుపు వచ్చింది. 20వ అధ్యాయం మొదటి వచనములో, మొదటి నెలయందు ఇశ్రాయేలీల సర్వ సమాజము సీను అరణ్యములకు రాగా ప్రజలు కాదేషులో దిగిరి, అక్కడ మిర్యాము చనిపోయి పాతి పెట్టబడును. ఇంకొంతమంది అయితే ఏమన్నా తెలుసా, మిర్యాము చావాలి, మిర్యాము చావాలి అన్నారు. ఎందుకని? మిర్యాములో గర్వం ఎక్కువ. తాను ఎదుట ఉన్నది తమ్ముడైనా అది దేవుని బిడ్డ, దేవునితో ముఖాముఖిగా మాట్లాడేవాడు, ఒక నాయకుడు, ఒక ప్రవక్త అనే విషయాన్ని మర్చిపోయింది. నా తమ్ముడే కదా అనుకుంది. ఈరోజు చాలామంది మా ఇంట్లో పుట్టినోడే కదా, నా కళ్ళెదురుగా పెరిగినోడే కదా దైవజనుడు, ఈరోజు సేవ చేస్తున్నాడులే, నా ఇష్టం వచ్చినట్లు మాట్లాడచ్చు అనుకుంటున్నారు. మా తమ్ముడేగా మా పాస్టర్ గారు, నాకు బంధువు అవుతాడండి ఈయన అని ఎరా ఓరా పోరా. ఈరోజు చాలామంది చాలా నీచంగా దైవజనుల గురించి మాట్లాడతారు. దేవుడు ఊరుకోడండి. దైవజనుడు ఎప్పుడూ దైవజనుడే, ఆ స్థాయి ఎవరు తీయలేరు. మిర్యాములో గర్వం, అసహ్యం, అసూయ, ఎంతటి అసూయ మనం ఈ అనుభవంలో చూడవచ్చు. తొందరపాటుతనం, సనగడం, గొనగడం, గర్వము, అసూయ, తొందరపాటుతనం, ఇవన్నీ కూడా మిర్యాముకి కుష్టి తెచ్చింది. మీరు అనుకోవచ్చు, మరి మిర్యాము అహరోను కూడా ఇద్దరు తిట్టారు కదండి అని. ఒక మాట చెప్పమంటారా? మిర్యాము ఎప్పుడైతే నుదుట కుష్టు వస్తున్నప్పుడు మిర్యాము ఎక్కడా కూడా దేవుణ్ణి కానీ తమ్ముడిని కానీ బ్రతుములాడుకోవాలా. కానీ అహరోను అలా కాదు, పశ్చాత్తాపడ్డాడు, విధేయత చూపించాడు. ఇలా చెప్పమంటారా? మిర్యాముకు కుష్టి, అహరోనుకు కృపొచ్చింది. అహరోనికి దేవుని కృపొచ్చింది, అందుకని ఏ రోగం రాలేదు. మిర్యాముకు నుదుటిని కుష్టి వచ్చింది. కారణం ఆమె అవిధేయత, ఆమెలో గర్వం, ఆమెలో అసూయ, ఆమెలో తొందరపాటు, ఆమెలో సొనిగే గుణం. ఈరోజు ఎందుకు మన జీవితంలో కొన్ని కొన్నిసార్లు ఆశీర్వాదకరంగా ఉండలేకపోతున్నామంటే తొందరపాటు, గర్వం, అసూయ. మిర్యాము నీలో చావాలి. కొన్నిసార్లు ఏ మిరియామైతే దీవించబడిందో, దేవుడి చేత పంపబడిందో, కానీ ఈ సీను అరణ్యంలో ఉన్న మిర్యాము చావాలి. ఈ అరణ్యంలో ఉన్న తొందరపాటు చావాలి. ఈ అరణ్యంలో ఉన్న అసూయ చావాలి. ఈ అరణ్యంలో ఉన్న నీలో ఉన్న గుణాలు చావాలి. అలా చావకపోతే దేవుడి యొక్క కోపానికి గురవుతాం. ఈరోజు మోషే యొక్క సుఖోపవాసాలు మనం నేర్చుకునే ఈ మిర్యాము మనకు పాఠం నేర్పుతుంది. నేను ఎంతగా దీవించబడ్డానో, దేవుని చేత ఎంతగా పంపబడ్డానో, దేవుని యొక్క ప్రవక్త్రిగా చేర్చబడి సంగీత నినాదాలు చేసిన నేను, నాలో తొందరపాటు, నాలో యొక్క అవిధేయత నన్ను కుష్ఠరోగిగా చేసి నా తండ్రి నా మొహం మీద ఉమ్మేసినట్లుగా మారాను. కాబట్టి ప్రియులారా, ఈరోజు మనం ఎలా ఉన్నాం, మన తొందరపాటు, మన మాట తీరు, మన నడవడికి ఎలా ఉందో ఒకసారి సరి చేసుకొని మిర్యాము వలె తొందరపడుతున్నామా? దేవుడు మనం దీవిస్తున్నాడు, కానీ కొన్ని విషయాలు పడే తొందరపాటు నీ ఆత్మీయ జీవితాన్ని దెబ్బతీస్తుంది. నిన్ను చూసి బల అనుకునే సమయంలోనే, అందుకని అన్నాడు, ఆరంభం ముఖ్యం కాదు, అంతం ముఖ్యం. మన ఆత్మీయత పోగొట్టుకునే వారంగా కాక దేవుడి దగ్గర మనం ప్రతి నిమిషం పశ్చాత్తాపడే అనుభవం, సరిదిద్దుకునే అనుభవం ఉంటే ఖచ్చితంగా దీవించబడతాం. సౌలుకి దావీదుకి అదేగా తేడా. సౌలు తప్పు చేశాడు, దావీదు తప్పు చేశాడు. కానీ దావీదు పశ్చాత్తాపడ్డాడు, సౌలు గర్వించాడు, అందుకనే పతనం. దావీదుకి హెచ్చించబడ్డానికి, సౌలు నాశనమైపోవడానికి దినదినం అదే కారణం. యేసుక్రీస్తు ప్రభువారు నిన్ను హెచ్చించేవాడు, నిన్ను దీవించేవాడు, నిన్ను బలపరిచేవాడు. నీలో ఉన్న మిర్యాము చనిపోయినప్పుడు సీను అరణ్యంలో ఉన్న కొన్నిసార్లు అదే మిర్యాము యొక్క కృప కావాలి. కొన్నిసార్లు మిర్యాములో ఉన్న గర్వం, మైనస్ అన్ని తీసివేయాలి. యేసే నిన్ను దీవించి ఆశీర్వదించును గాక. తల వంచని ప్రార్థన చేసుకో. మహాగణుడైన మా తండ్రి, మహోన్నతుడానికి వందనాలు. విన్న వాక్యం ప్రకారం జీవించే అనుభవం మాకు దయచేయండి. మాలో ఉన్న మిర్యాము గుణాలు ఏ ఉండాలో ఏ ఉండకూడదో, తను ఎందుకు పతనమైపోయిందో, తను పతనమైపోవడం గల కారణాలు ఏంటో మీరు మాట్లాడారు. హెచ్చించబడిన ఆమె, పంపబడిన ఆమె, ప్రవక్తనికి పిలువబడుతున్న ఆమె, కానీ తన జీవితంలో మిర్యాము అంటే బలిష్టము, మిర్యాము అంటే పుష్టి, కానీ అదే మిర్యాము బలహీనమైన ఘటంగా మారిపోయింది. మేము కూడా అలా ఉండక అన్ని విషయాల్లో సమృద్ధి కలిగి దీవించబడే కృపాభాగ్యం దయచేయమని, ఈ మోషే సుఖపువాసాల దీవెన ఆశీర్వాదం మాకు దయచేయమని యేసు పరిశుద్ధనామని వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. అందరికీ మరణార్థ.